ఈరోజు మనం గ్రాస్, నెట్ అండ్ షేర్ గురించి డిస్కస్ చేద్దాం. వంద కోట్ల క్లబ్లో చేరిన సినిమా పాన్ ఇండియా లెవెల్లో వెయ్యి కోట్ల కలెక్షన్లు, ఓవర్సీస్లో రికార్డు వసూళ్లు వంటి మాటలు అందరు వినే ఉంటారు. ఓ సినిమా రిలీజ్ అయినప్పుడు మొదటి రోజు నుంచి ఇలాంటివి వినిపిస్తుంటాయి. ఈ లెక్కలను చూస్తే ఫ్యాన్స్ తమ అభిమాన హీరో క్రేజ్ గురించి చెబుతుంటారు. ఈ డబ్బంతా నిర్మాతకే వస్తుందని చాలామంది అనుకుంటారు. లాభమే అనే మైండ్ సెట్తో ఉంటారు. కానీ వాస్తవానికి అలా జరగదు. సినిమా కలెక్షన్ల గురించి స్పష్టంగా తెలియాలంటే గ్రాస్, నెట్, షేర్ గురించి అవగాహన ఉండాలి. అప్పుడే సినీ నిర్మాతకు ఎంత లాభం వచ్చిందో తెలుస్తుంది. ఇటీవల Pushpa two ప్రీమియర్ షో సందర్భంగా హైదరాబాద్ సంధ్య థియేటర్లో తొక్కిసలాట జరిగిన సంగతి తెలిసిందే. ఒక మహిళ ప్రాణాలు కోల్పోవడం, ఆమె కుమారుడు తీవ్రంగా గాయపడడం కలకలం రేపింది. అయితే తెలంగాణ ప్రభుత్వం బెనిఫిట్ షోలను నిషేధిస్తూ సీఎం రేవంత్ రెడ్డి చేసిన ప్రకటనలతో తెలుగు సినిమా ఇండస్ట్రీలో టెన్షన్ మొదలైంది. ఫ్యూచర్లో టికెట్ ధరలు పెంచేది లేదని సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా ప్రకటించారు. ఈ ఎఫెక్ట్ త్వరలో సంక్రాంతికి రిలీజ్ అవుతున్న సినిమాలపై పడనుంది. బాక్సాఫీస్ వద్ద మంచి వసూళ్లు రాబట్టవచ్చని చాలామంది పండుగల సమయంలో సినిమాలు రిలీజ్ చేస్తుంటారు. సంక్రాంతి బరిలో నిలిచిన అన్ని సినిమాలు ఫైనాన్షియల్గా సక్సెస్ అయిన సందర్భాలు చాలా ఉన్నాయి. అయితే ఈ సంక్రాంతికి ఆ పరిస్థితి కనిపించకపోవచ్చు. ఇప్పుడు మనం గ్రాస్, నెట్ అండ్ షేర్ గురించి డిస్కస్ చేద్దాం. గ్రాస్ కలెక్షన్స్ అంటే ఏంటంటే పన్నుల సహా థియేటర్లలో టికెట్ విక్రయాల ద్వారా వచ్చే మొత్తం ఆదాయాన్ని గ్రాస్ కలెక్షన్స్ అంటారు. ఉదాహరణకు ఒక సినిమా పది కోట్ల విలువైన టికెట్లను అమ్మితే అందులో రెండు కోట్ల జీఎస్టీ వర్తిస్తుంది. అయితే గ్రాస్ కలెక్షన్లు పది కోట్లు అవుతుంది. ఏ డిడక్షన్లు చేయకముందు బాక్సాఫీస్ వద్ద సినిమా రాబట్టిన మొత్తం ఆదాయాన్ని గ్రాస్గా సూచిస్తారు. నెట్ కలెక్షన్స్ అంటే ఏంటంటే జీఎస్టీ లేదా ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్ వంటి పన్నులను డిడక్ట్ చేసిన తర్వాత టికెట్ విక్రయాల ద్వారా వచ్చే ఆదాయాన్ని నెట్ కలెక్షన్స్గా పేర్కొంటారు. ఉదాహరణకు పది కోట్ల గ్రాస్ కలెక్షన్స్ నుంచి రెండు కోట్ల ట్యాక్స్ తీసేస్తే దానిని నెట్ కలెక్షన్స్ ఎనిమిది కోట్లు అవుతుంది. నిర్మాతలకు, డిస్ట్రిబ్యూటర్లకు వాస్తవంగా వచ్చిన ఆదాయాన్ని నెట్ కలెక్షన్స్ సూచిస్తాయి. ఇప్పుడు షేర్ అంటే ఏంటంటే నెట్ కలెక్షన్లో సినిమా నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబ్యూటర్లకు, ఎగ్జిబ్యూటర్లు అనగా థియేటర్ యాజమానులు ఇచ్చిన భాగాన్ని షేర్ అంటారు. ఉదాహరణకు నెట్ కలెక్షన్స్ ఎనిమిది కోట్లు, డిస్ట్రిబ్యూటర్లు అంగీకరించిన షేర్ ఫిఫ్టీ పర్సెంట్ అయితే షేర్ రూపాయలు నాలుగు కోట్లు అవుతుంది. వాటాదారులకు షేర్ చాలా ముఖ్యమైన సంఖ్య, ఎందుకంటే ఇది వారి లాభాన్ని నిర్ణయిస్తుంది. ఉదాహరణకు ఒక డిస్ట్రిబ్యూటర్ ఒక సినిమాలో ఐదు కోట్లు పెట్టుబడి పెట్టి ఆరు కోట్ల షేర్ వస్తే వారు కోటి రూపాయల లాభం పొందుతారని. ఈ గ్రాస్, నెట్ కలెక్షన్ల మధ్య డిఫరెన్స్.